నశించాలి, నశించాలి. కార్మికుల ఐక్యత. కార్మిక వ్యతిరేక విధానాలు.
జిందాబాద్ సిఐటియు! జిందాబాద్ సిఐటియు! కార్మికులతో చెలగాటమా? కార్మికులతో చెలగాటమా? కార్మికులతో చెలగాటమా? కేంద్ర ప్రభుత్వం అనుసరించే విధానాలు, కేంద్ర ప్రభుత్వం అనుసరించే విధానాలు.
పెట్టుబడిదారుల, కార్పొరేట్ల ప్రయోజనం కోసం భారత కార్మిక వర్గాన్ని బానిసత్వంలోకి నెట్టే విధంగా కేంద్ర బిజెపి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్ల నోటిఫికేషన్ గెజెట్ను వెంటనే వెనక్కి తీసుకోవాలనే డిమాండ్తో ఈరోజు సిఐటియు రాజన్న sircilla జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జీవో కాపీల దగ్ధము నిరసన కార్యక్రమాల్ని చేపట్టడం జరిగింది. మరి భారతలో దేశంలోని కార్మిక వర్గము తమ హక్కుల కోసం అనేక సంవత్సరాల నుండి పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి 29 కార్మిక చట్టాలను కేంద్ర బిజెపి ప్రభుత్వము మరి కార్మిక సంఘాలు వ్యతిరేకిస్తున్నప్పటికీ ఏకపక్షంగా మరి వాటిని ఆమోదిస్తూ మొన్న నవంబర్ 21వ తేదీన నోటిఫికేషన్ గెజెట్ని విడుదల చేయడాన్ని తీవ్రంగా కార్మిక వర్గం పక్షాన సిఐటియుగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మరి కార్మిక వర్గం ఈ దేశానికి మరి ఆదాయాన్ని సృష్టిస్తున్నటువంటి కార్మిక వర్గం పట్ల మరి హక్కులను హరించే విధంగా ఎవరిచ్చారు మీకు హక్కని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. మరి దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మరి కార్మికులకు అన్ని విధాలుగా మేము మంచి చేస్తున్నామని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ నాలుగు లేబర్ కోడ్లు కనుక అమలైతే ఒకప్పటిలాగా కార్మికులు బానిసత్వంలోకి నెట్టబడతారు. ప్రధానంగా ఈ నాలుగు లేబర్ కోడ్లకు సంబంధించి ఒకటి కనీస వేతనాల చట్టం, మినిమం వేజెస్ యాక్ట్. మరి సుప్రీంకోర్టు 26,000 వేతన, కనీస వేతనం ఉండాలని చెప్పి చెప్తున్నప్పటికీ ఈ లేబర్ కోడ్లు రోజుకు 178 రూపాయల కనీస వేతనం కంటే తక్కువ ఉంటేనే అక్కడ మేము అధికారులతో మాట్లాడే హక్కు ఉంటుందని చెప్పి ఇందులో పొందుపరిచారు. అదేవిధంగా పారిశ్రామిక సంబంధాల కోడు అంటే ఇండస్ట్రీ యాక్ట్ అనేది దీని ద్వారా పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు పని భద్రత, ఉద్యోగ భద్రత, సామాజిక భద్రత అనేది కూడా మరి దూరం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకొకటి మూడవది పరిశ్రమల ఇండస్ట్రియల్ యాక్ట్, పారిశ్రామిక సంబంధాల కోడు, పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు పిఎఫ్, ఈఎస్ఐ, బోనసు, గ్రాట్యుటీ లాంటి చట్టాలని నిర్వీర్యం చేసే విధంగా ఈ కోడ్లో పొందుపరిచాడు. అదేవిధంగా మరి safety and health security code, ఈ నాలుగో కోడ్కు సంబంధించి కార్మికుల ఆరోగ్యము, రక్షణ సంబంధించినటువంటి వాటిని కూడా నిర్వీర్యం చేసే విధంగా ఈ నాలుగు కోడ్లను తీసుకురావడం జరిగింది. వీటిని ఇప్పటికే గత 5-6 సంవత్సరాలుగా దేశంలోని అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో వ్యతిరేకిస్తున్నప్పటికీ బీహార్ ఎన్నికల తర్వాత కేంద్రం నరేంద్ర మోడీ కావచ్చు, మోడీ గారు బీహార్ ఎన్నికల్లో కార్మికుల ఓట్లు దండుకొని బీహార్ ఓట్లు మరి సంపాదించుకొని అక్కడ అధికారంలోకి వచ్చినాక వెంటనే ఈ జీవోని తీసుకురావడం జరిగింది. మరి కార్మిక వర్గం పోరాడి ప్రాణత్యాగాలు చేసి సాధించుకున్న ఈ చట్టాలు సాధించుకోవడం జరిగింది. మరి ఈ కార్మిక నోటిఫికేషన్ రద్దు చేసేంత వరకు కూడా కార్మిక వర్గం పోరాటాలు నిర్వహించి మా హక్కులను కాపాడుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వము పొద్దున్న లేస్తే మరి కేంద్ర బిజెపి ప్రభుత్వానికి వ్యతిరేకిస్తూ మాట్లాడుతూ ఉంది. మరి ఇటు లేబర్ కోడ్ల నోటిఫికేషన్ను మన రాష్ట్రంలో అమలు చేయకుండా వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి జీవో జారీ చేయాలని, కార్మిక హక్కులను కాపాడాలని మేము తెలియజేస్తా ఉన్నాం. లేకుంటే కనుక ఏదైతే కేంద్ర బిజెపి ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తుందో రాష్ట్ర ప్రభుత్వం కూడా బీజేపీ విధానాలని అనుసరిస్తుందని చెప్పి అనుకోవచ్చు. కార్మిక వర్గానికి కూడా మేము పిలిపిస్తా ఉన్నాము. మరి ఈ చట్టాలని అమలైతే కనుక మనకు నష్టం జరుగుతుంది, మళ్ళీ మనం బానిసత్వంలోకి నెట్టే విధంగా ఉంటాం. కాబట్టి ఈ పెట్టుబడిదారుల కార్పొరేట్ల ప్రయోజనం కోసం మాత్రమే ఈ బీజేపీ ప్రభుత్వం ఈ లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. కాబట్టి వాటిని రద్దు చేసేంత వరకు కూడా కార్మిక వర్గం అందరూ కూడా ఈ పోరాటాల్లో కలిసి వచ్చి మన హక్కుల్ని కాపాడుకునే విధంగా పోరాటాల్లో కలిసి రావాలని చెప్పి సిఐటియుగా మేము పిలుపునివ్వడం జరుగుతా ఉంది.
బ్రిటిష్ కాలం కన్నా ముందు సంపాదించుకున్నటువంటి కార్మిక చట్టాలను, 29 కార్మిక చట్టాలను బీజేపీ ప్రభుత్వము మొన్న 4 కోట్లుగా విభజించి జీవో విడుదల చేయడం అనేది జరిగింది. ఆ జీవోను వెంటనే వెనక్కి తీసుకోవాలని అన్ని కార్మిక సంఘాలు నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కావున వెంటనే బీజేపీ ప్రభుత్వము ఆ జీవోను వెనక్కి తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ జీవోను రద్దు చేసే విధంగా రోడ్డు మీదకి వచ్చి పోరాటాలు చేయాలి బీజేపీకి వ్యతిరేకంగా. అట్లాగే అసెంబ్లీలో తీర్మానం చేసి కూడా కేంద్రానికి పంపాలని మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కార్మిక సంఘాలన్నీ ఎండగట్టి రాబో కాలంలో వీళ్ళకు బుద్ధి చెప్పే విధంగా కార్మికులు అందరూ ఉంటారని హెచ్చరించడం జరుగుతుంది.